అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదల చేసినటువంటి group 2 syllabus, ముఖ్యంగా ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఇచ్చినటువంటి జాగ్రఫీ అంశాలు మనం ఏమున్నవి, వాటిని ఎలా చదవాలి, ఏ విధంగా వాటి యొక్క ప్రిపరేషన్ ఉండాలి, ఏ బుక్స్ అయితే బాగున్నవి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, జాగ్రఫీకి సంబంధించి ఇచ్చినటువంటి అంశాలు చూసుకుంటే అందులో మొదట సాధారణ మరియు భౌతిక భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు. ఇక తర్వాత భారతదేశం యొక్క మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు. అలాగే భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క మానవ భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు. అంటే భూగోళ శాస్త్రంలో ఇక్కడ ట్రయాంగిల్ ఫాలో అయ్యాడు అనమాట. అంటే సాధారణ భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు, సౌర కుటుంబం వ్యవస్థలు, ఇటు సంబంధించిన గ్రహాలు, ఉపగ్రహాలు, ఇటు సంబంధించిన అంశాలు ఇప్పటి నుంచి మనం ఉన్నటువంటివి. ఇక తర్వాత కొత్తగా ఆర్థిక భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు, మానవ భూగోళ శాస్త్ర అంశాలు ఇచ్చాడు. అంటే ఇక్కడ విభజన అయితే జరిగింది, కానీ అందులో ఉన్నటువంటి అంశాలు చాలా అంశాలు మనం ఇండియన్ జాగ్రఫీలో అలాగే ఏపీ జాగ్రఫీలో ప్రత్యేకంగా మనం చదువున్నటువంటివి. అయితే ఇక్కడ విభజన అలా ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి, మొదట సిలబస్లో ఉన్న అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చూస్తే సాధారణ మరియు భౌతిక భూగోళ శాస్త్రంలో ఉన్న అంశాలు ఏమిటి అంటే మన సౌర వ్యవస్థ, మన భూమి, అలాగే ప్రధాన భూరూపాలు, వాటి యొక్క లక్షణాలు అంటే భూస్వరూపాలు, అలాగే వాతావరణం యొక్క అంశాలు, సముద్రము, అలలు, ప్రవాహాలు, అలాగే భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రధాన భౌతిక లక్షణాలు అంటే వాతావరణం ఏ మాదిరి ఉంటుంది, నీటిపారుదల వ్యవస్థ ఏమున్నది, నేలలు మరియు వృక్ష సంపద అంటే అడవులు, అంటే విపత్తులు మరియు వాటి యొక్క నిర్వహణ అని ఇచ్చాడు ఇక్కడ. అంటే ఇండియన్ జాగ్రఫీ ప్రాథమిక అంశాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ ప్రాథమిక అంశాలు ఇక్కడ మనం చదువుతాం. అలాగే వరల్డ్ జాగ్రఫీ యొక్క ప్రాథమిక అంశాలు కూడా చదువుతాం. అందుకే దీన్ని ఇవ్వటమే జరిగింది, సాధారణ మరియు భౌతిక భూగోళ శాస్త్ర అంశాలు. ఇక్కడ ఈ టాపిక్లు మనం చూసుకున్నట్లయితే ఈ జాగ్రఫీకి సంబంధించి 6వ తరగతిలోను, 7వ తరగతిలోను, అలాగే 8వ తరగతిలోను, 9వ తరగతిలో ఇప్పుడు ఉన్నటువంటి Text Book, ప్రస్తుతం ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 9వ టెక్స్ట్ బుక్లో 9వ తరగతి జాగ్రఫీ టెక్స్ట్ బుక్స్లో ఇవన్నీ కూడా ఉన్నవి. అలాగే 6, 7, 8 తరగతుల్లో మనకి ఈ మొత్తం మిగతా అంశాలు అంటే వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన అంశాలన్నీ కూడా ఉన్నవి. సో మొదట మీరు ఆ టెక్స్ట్ బుక్స్ చదవండి, బేసిక్స్ మనకు తెలియాలి కాబట్టి మొదట ఆ టెక్స్ట్ బుక్స్ చదవండి. ఇక తర్వాత అంటే అన్నీ చదివేయాలి సార్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి జాగ్రఫీ అంశాలు అన్నీ చదివేసేయాలి, అందులో మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా దానికి సపోర్ట్ చేసే విధంగా ఉన్నది, అందులో మాత్రం డౌట్ లేదు విద్యార్థులు. ఇక తర్వాత రెండోది చూద్దాం, భారతదేశం యొక్క మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క భౌతిక భౌగోళిక శాస్త్రం. అంటే ఇక్కడ ఏం చేశాడు మళ్ళీ భూగోళ శాస్త్రంలో, ఆంధ్రప్రదేశ్ యొక్క సహజ వనరులు మరియు వాటి యొక్క పంపిణీ. సహజ వనరులు అంటే ఇక్కడ భారతదేశం యొక్క సహజ వనరులు, ఆంధ్రప్రదేశ్ యొక్క సహజ వనరులు రెండు చూసుకోవాలి మనం. సహజ వనరుల్లో సహజ వనరులు అంటే ఏంటి? భూమిలో మనకు సహజంగా దొరికేటువంటివి అనమాట. అది బొగ్గు కావచ్చు, ఐరన్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, లేకపోతే గ్యాస్ కావచ్చు, చమురు కావచ్చు, ఇలాంటివి కదా. ఇవి ఆంధ్రప్రదేశ్లో మరి ఎక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ వాటి యొక్క ఉత్పత్తి ఎలా ఉంది అనేది ఇక్కడ మనం స్టడీ చేస్తాం. ఇక తర్వాత చూస్తే ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశం యొక్క వ్యవసాయం మరియు వ్యవసాయ ఆధారిత కార్యకలాపాలు చూసుకోవాలి ఇక్కడ. అంటే ఇది చెప్పడం ఏం చెప్పాడు, ఆర్థిక భూగోళ శాస్త్రం కదా, కాబట్టి ఆ కోణంలో మనం స్టడీ చేస్తాం అన్నమాట. ఇక తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన పరిశ్రమలు ఏంటి, వాటి యొక్క పంపిణీ ఎట్లా ఉన్నది, వాటి యొక్క ఉత్పత్తి ఎలా ఉన్నది, ఎక్కడెక్కడ ఏ పరిశ్రమలు ఉన్నవి, ఇవన్నీ మీరు చదువుతారు. ఇక రవాణా, కమ్యూనికేషన్ మరియు పర్యాటక మరియు వాణిజ్యం, ఇదంతా కూడా మనం ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే ఇండియా నుంచి రెండు యాంగిల్లో కూడా చదువుకోవాలి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించుకోండి. సహజ వనరులు మీరు చదువుతున్నారు అనుకుందాం. సహజ వనరులు చదివేటప్పుడు చక్కగా ఇండియా యొక్క సహజ వనరులు చదివేసుకుని వెంటనే మీరు ఏపీది కూడా మీరు చదివేసుకున్నట్లయితే సైమిల్టేనియస్గా రెండు కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇండియాని ముందు చదివి తర్వాత ఎప్పుడో ఏపీ చదివితే కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. అటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే ఎప్పుడైతే మీరు ఇండియా చదువుతున్నారో వెంటనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సహజ వనరులు. ఇప్పుడు వ్యవసాయం టాపిక్ తీసుకున్నాం అనుకో, భారతదేశం యొక్క వ్యవసాయం ఎలా ఉంది, అట్ the same time Andhra Pradesh యొక్క వ్యవసాయం ఎట్లా ఉన్నది, ఎటువంటి పంటలు పండుతున్నాయి, ఏ జిల్లాలో పండుతున్నాయి, ఇండియాలో అయితే ఎటువంటి పంటలు పండుతున్నాయి, ఏ రాష్ట్రంలో పండుతున్నాయి, ఇట్లా మనం స్టడీ చేసుకుంటాం. అలా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భారతదేశానికి సంబంధించి అంశాలను సైమల్టేనియస్గా మీరు చదివినప్పుడు విషయం మీకు బాగా అర్థమవుతుంది, ఎక్కడా కూడా ఇబ్బంది అనేటువంటిది ఎదురుకాదు. ఇది ఆర్థికమైనటువంటి భూగోళ శాస్త్ర అంశాలు. మరి దీనికి సంబంధించి ఏమున్నవి అకాడమీ పుస్తకములు అంటే ఇక్కడ కూడా సేమ్ మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అంశాల్లో ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి.
ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిబిఎస్ఈ సిలబస్ పెట్టిన తర్వాత ఆ పుస్తకాలు వచ్చినాయి చూసారా. అందులో ఎకనామిక్స్ విభాగంలో, జాగ్రఫీ విభాగంలో ఈ అంశాలు మనకి కనిపిస్తున్నాయి. సెపరేట్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి అక్కడ. అలాగే 10వ తరగతిలో కూడా మనకి ఈ అంశాలు కనిపిస్తున్నాయి. అలాగే పాత అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి 9వ తరగతి పాఠ్యపుస్తకంలో కూడా ఈ అంశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే 6, 7, 8 తరగతుల్లో కూడా మనకి ఈ అంశాలు అనేటువంటి తారసపడుతున్నాయి. మొదట అవి మీరు స్టడీ చేసినట్లయితే ఈజీగా మీకు మంచి స్కోర్ వస్తుంది. ఇక తర్వాత మూడో విభాగం భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క మానవ భూగోళ శాస్త్రం. సో ఇందాక మనం ఆర్థిక కోణంలో జాగ్రఫీని అధ్యయనం చేస్తే ఇక్కడ హ్యుమానిటీ కోణంలో అంటే మానవ భూగోళ శాస్త్రం కాబట్టి ఇతరత్ర అంశాలు మనం అధ్యయనం చేస్తాం. అంటే మానవ అభివృద్ధి, జనాభా, పట్టణీకరణ మరియు వలసలు, జాతి, గిరిజన, మత మరియు భాషా సమూహాలు, ఇవి మానవ భూగోళ శాస్త్రంలో ఉండేటువంటి అంశాలు. అంటే భారతదేశ జనాభాకు సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి వివిధ జాతులు, గిరిజనులు, వాళ్ళ యొక్క పరిస్థితికి సంబంధించిన అంశాలు, భారతదేశంలో పట్టణీకరణ పరిస్థితి ఎట్లా ఉన్నది, వలసలు ఏ విధంగా జరుగుతున్నవి, గిరిజన సమూహాల యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క అవస్థలు ఏమిటి, అలాగే భాషాపరమైన కానీ మతపరమైన అంశాలు ఏ మాదిరి ఉన్నవి, ఇవన్నీ కూడా మానవ భూగోళ శాస్త్రంలో మనం అధ్యయనం చేస్తాం. మరి ఈ టాపిక్స్ మనకి 9వ తరగతిలోనూ 10వ తరగతిలో కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు వలసల టాపిక్ తీసుకున్నా లేకపోతే ఇంకొక టాపిక్స్ తీసుకున్నా మనకు 10వ తరగతిలో ఉంటుంది. అలాగే ఈ 9వ తరగతిలో జాగ్రఫీ అంశంలో కూడా ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అది పాతది కానీ కొత్తది కానీ. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్ మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ జాగ్రఫీ అంశాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇంటర్లో ఉన్నటువంటి అంశాలు అంటే inter first year, inter second ఇయర్లో ఉన్నటువంటి అంశాలు సమస్తం ఇక్కడ ఇచ్చాడు. అయితే మన దురదృష్టం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థుల దురదృష్టం ఏంటంటే ఇంటర్మీడియట్కి సంబంధించి తెలుగు అకాడమీ ఇంతవరకు ఒక పుస్తకం కూడా ఇవ్వలే. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చక్కగా ఇంటర్మీడియట్ జాగ్రఫీ పుస్తకాలు ఇచ్చింది. అందులో ఆల్రెడీ మనకు అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. ఆ పుస్తకాలు దగ్గర పెట్టుకుని చదువుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు డౌట్ వస్తుంది, మళ్ళీ తెలంగాణకు సంబంధించింది కదా సార్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తుంది అనేది. తెలంగాణ జాగ్రఫీ అయినా ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ అయినా మనం క్లియర్ జాగ్రఫీ చదువుతాం. అంటే భారతదేశం అక్కడైనా ఒకటి ఇక్కడైనా ఒకటే కదా, అంతా భారతదేశమే కదా. భారతదేశ జాగ్రఫీ చదవచ్చు, వరల్డ్ జాగ్రఫీ అంశాలు చదువుకోవచ్చు. ఇక స్టేట్కి సంబంధించిన అంశాలు చదవక్కర్లేదు. తెలంగాణ స్టేట్కి మనకి మీకు అక్కర్లేదు కాబట్టి మీకు చదవకండి. ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ అంశాలు మాత్రం మీరు చూసుకోండి. ఇట్లాగా మీరు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు మీరు స్టడీ చేసుకోండి. అలాగే బిలో 10thలో ఉన్నటువంటి అంశాలు 6, 7, 8, 9, 10, 10 తరగతుల అంశాలు చదవండి. ఇంకా మాకు కావాలి సార్, ఇంకా కావాలంటే కొంతమందికి ఆతృత ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ చదివేసిన వాళ్ళు మీలో చాలామంది ఉంటారు. ఇంకా మాకు కావాలి సార్ అంటే డిగ్రీ స్థాయిలో కూడా మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో ఈ అంశాలు సరిపోతున్నాయి. డిగ్రీ స్థాయికి వచ్చేటప్పటికి భారతదేశం మరియు ఆర్థిక భూగోళ శాస్త్రం అనేటువంటిది ఒకటి ఉన్నది. భారతదేశం యొక్క ఆర్థిక భూగోళ శాస్త్రం, భారతదేశం యొక్క మానవ భూగోళ శాస్త్రం, రెండు పుస్తకాలు మనకి అందుబాటులో ఉన్నాయి అమెజాన్లో. అకాడమీ పుస్తకాలు అంటారు. మానవ ఆర్థిక భూగోళ శాస్త్రం ఒక పుస్తకం ఉంది. మీకు ఓపిక ఉంటే ఆ పుస్తకం కూడా మీరు చదువుకోవచ్చు. మానవ ఆర్థిక, భారతదేశం యొక్క మానవ ఆర్థిక భూగోళ శాస్త్రం తెలుగు అకాడమీ హైదరాబాద్ యొక్క తెలుగు అకాడమీ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటిది ఇచ్చారు. అది మీరు తెచ్చుకు చదువుకోవచ్చు. అయితే అంతవరకు అవసరమా అంటే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, తప్పేం లేదు, ఇది పోటీ ప్రపంచం కదా. అయితే మరి ఇది ప్రిలిమ్సే కదా, మెయిన్స్ కాదు కదా. ప్రిలిమ్స్ కోసం అయితే అంతవరకు వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదనుకుంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అంశాలు మీరు ఖచ్చితంగా చదవండి. ఇక దీంతో పాటుగా మీరు చేయవలసింది మార్కెట్లో ఉన్నటువంటి మంచి బుక్ తీసుకోండి. జాగ్రఫీ బుక్స్ అన్నీ బాగున్నాయి, మంచి బుక్స్ మీకు నచ్చింది చక్కగా ఉన్నది తీసుకోండి. ఇక మరీ ముఖ్యంగా బిట్ బ్యాంక్ కూడా చూడాలి మీ దగ్గర. అంటే బిట్ బ్యాంక్ అంటే ఏంటి? జాగ్రఫీకి సంబంధించి బిట్ బ్యాంకులు మనకు ఆల్రెడీ నెంబర్ ఆఫ్ బుక్స్ వచ్చేసినాయి మార్కెట్లోకి. అందులో ఏదో ఒక రెండు పుస్తకాలు తీసుకుని జాగ్రఫీ అంశాలు చదవటం, బిట్స్ అందులో ప్రాక్టీస్ చేయటం. ఇప్పుడు 6వ తరగతి మీరు చదువుతున్నారనుకో, 6వ తరగతి చదివిన తర్వాత 6వ తరగతి గైడ్ మరి మీరు తీసుకొని ఆ గైడ్లు ఇచ్చిన బిట్స్ మీరు చేయండి, 7వ తరగతి గైడ్ తీసుకుని బిట్స్ చేయండి, అలాగా చేసుకోండి. ఇంకా జాగ్రఫీ అంశాలు మీరు చక్కగా బిట్ బ్యాంకులు తీసుకుని ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు చదివిన అంశాల మీద మనం ఈజీగా జాగ్రఫీని నేర్చుకోగలుగుతాం. అట్ the same time మనం ఏం చదువుతున్నాం, చదివింది మనకి ఎంతవరకు అర్థమైంది, మనం ఎంతవరకు స్కోర్ చేయగలుగుతున్నాం అనేది తెలిస్తే, దాంతోపాటు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది కదా. అందుకని మొదటి నుంచి కూడా చదివేటప్పటి నుంచి కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ బిట్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తుండాలి. అయితే అది ఎప్పుడు చేయాలి? కంటెంట్ బాగా చదివిన తర్వాత చేయాలి. ఇక కంటెంట్ ఎలా చదవాలి? ముఖ్యంగా జాగ్రఫీ కంటెంట్. జాగ్రఫీ కంటెంట్ చదివేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీ దగ్గర అట్లాస్ ఉండాలి, వరల్డ్ మ్యాప్లు ఉండాలి, అలాగే ఇండియా మ్యాప్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉండాలి. అర్థమైందా? ఇవన్నీ కూడా ఖాళీ మ్యాప్లు ఉండాలి. అలాగే అన్ని రకాల మ్యాప్లు మీ దగ్గర ఉంటే అప్పుడు జాగ్రఫీ మనకు బాగా అర్థమవుతుంది. మీరు జాగ్రఫీ అంశాలు చదివేటప్పుడు ఇప్పుడు వ్యవసాయం తీసుకుందాం. వ్యవసాయంలో ఈ రాష్ట్రాలు ముందంజలో ఉన్నవి, ఏది వరి ఉత్పత్తులు ఈ రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయి అంటాడు. అప్పుడు ఆ రాష్ట్రాలు ఏంటనేటువంటిది మీరు అట్లాస్ దగ్గర పెట్టుకుని, లేకపోతే ఇండియా మ్యాప్ దగ్గర పెట్టుకుని అక్కడ మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. అలాగే బొగ్గు పలానా చోట దొరుకుతుంది, పలానా క్షేత్రంలో బొగ్గు ఉత్పత్తి అవుతుంది అన్నప్పుడు ఆ క్షేత్రం ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రంలో ఉన్నది, పలానా పీఠభూమి ఏ రాష్ట్రంలో ఉంది, లేకపోతే గంగా సింధు మైదానం ఏ రాష్ట్రాల్లో గుండా వెళ్తూ ఉన్నది, ఒక నది ఏ రాష్ట్రాల గుండా పోతున్నది, ఎక్కడ కలుస్తుంది, ఎక్కడ పుడుతుంది, ఏ రాష్ట్రంలో పుడుతుంది, ఏ రాష్ట్రంలో కలుస్తుంది, ఇవన్నీ కూడా మీరు చక్కగా దగ్గర పెట్టుకుని, అట్లాస్ దగ్గర పెట్టుకుని చూస్తూ, అందులో చక్కగా చూస్తూ ఐడెంటిఫై చేస్తూ చదివితే మీకు చక్కగా జాగ్రఫీ అనేటువంటిది అర్థమవుతుంది. నాకు తెలుసు మీలో చాలామంది సోషల్ బ్యాక్గ్రౌండ్ కాకుండా మిగతా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఇంకోటి కానీ చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరి ఏం చేయాలి? ఖచ్చితంగా అట్లాస్ని దగ్గర పెట్టుకోవాలి. మీ యొక్క రూమ్లో, మీరు చదివే రూమ్లో అన్ని రకాల మ్యాప్లు ఉండాలి. మీ చేతిలో కూడా మ్యాప్ పాయింటింగ్ పుస్తకం ఉండాలి. అందులో గీస్తూ ఉండాలి, రాస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. అప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే ఒక రఫ్ నోట్స్ మెయింటైన్ చేసుకుని what is what, మీకు ఏంటి ఆ కష్టమైన పదాలు ఏమున్నవి, కష్టమైన అంశాలు ఏమున్నవి అనేటువంటిది అందులో రాసుకోండి రఫ్ నోట్స్లో. అవి రోజు చూస్తూ ఉండండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. అంతే తప్ప పూర్తిగా నోట్స్ మాత్రం మీరు రాయకండి. రాసేటువంటి సమయం లేదు, అంత అవసరం లేదు కూడా. మార్కెట్లో మనకు నోట్స్ దొరుకుతున్నాయి. చక్కగా నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవండి. ఒక అంశం చదివిన తర్వాత వదిలేయటం కాదు, ఇవాళ చదివిన అంశాన్ని రేపు చదవాలి, రేపు చదివి మళ్ళీ ఎల్లుండి చదవాలి. అలా కంటిన్యూషన్ అనేటువంటిది రిపీట్ రిపీట్గా ఈ జాగ్రఫీ అంశాలు మీరు చదివినప్పుడు అది మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా విద్యార్థులారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మీరు సిలబస్ స్టడీ చేసుకోండి ఫస్ట్, రెండోది అకాడమిక్ బుక్స్ చదువుకోండి, మూడోది మార్కెట్లో దొరికే పుస్తకం తెచ్చుకోండి, నాలుగోది బిట్స్ ప్రాక్టీస్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకే, ఐదు అన్ని రకాల మ్యాప్ల దగ్గర పెట్టుకోండి. ఇలా మీరు చేసినట్లయితే జాగ్రఫీలో మంచి స్కోర్ వస్తుంది. సో నేను జాగ్రఫీకి నేను ఇచ్చినటువంటి వివరణ మీకు గనక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక జాగ్రఫీ అంశాల్లో ఏదైనా మీకు కష్టంగా ఉండి క్లిష్టంగా ఉన్నట్లయితే, సార్ ఈ యొక్క టాపిక్ మాకు అర్థం కావట్లేదని మీరు కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఆ యొక్క టాపిక్ని చెప్తాను. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మురళీధర్ క్లాస్ రూమ్ని చూస్తూ ఉండండి. జై హింద్.